అధ్యక్షుణ్ణి. మరి కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీ గురించి మాట్లాడుతుంది. అదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కరీంనగర్ అసెంబ్లీ నుంచి పోటీ చేసిన పురమల్ల శ్రీనివాసు, మరి కరీంనగర్ రూరల్ జెడ్పీటీసీగా మాజీ ప్రజాప్రతినిధిగా గెలుపొందిన పురమల్ల సుజాత గారు, లలిత గారు, మరి వీరు ఇటు బొమ్మకల్ గ్రామం కేంద్రంగా ఎన్నో సంవత్సరాలుగా ఓటు హక్కును కలిగి ఉన్నారు. ఆ బొమ్మకల్ గ్రామంలోనే ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కానీ ఇటీవల కాలంలో మరి ఒకవైపు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఓట్ చోరు గురించి మాట్లాడుతున్నప్పుడు మరి assembly contested MLA Congress party నాయకుడు పురమల్ల శ్రీనివాసు ఇరుకుల్ల గ్రామంలో కొత్తగా ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. వారి భార్య కూడా, వారి ఇద్దరు ఇరువురు ఓట్లు ఇరుకుల్ల గ్రామంలో ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. మరి దీన్ని ఏ విధంగా నమోదు చేసుకున్నారు? వారి యొక్క ఆధార్ కార్డు మాత్రము బొమ్మకల్ నివాసంగా వారి యొక్క ఓటు హక్కును ఉండడం చేత మరి దీనికి అధికారులు ఏమని సమాధానం చెప్తారో మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దీనికి సమాధానం చెప్పాలి. తెల్లారు లేస్తే ఓటు చోరు గురించి మాట్లాడుతున్నారు. మరి మీ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన పురమల్ల శ్రీనివాసు మరి ఇరుకుల్ల గ్రామంలో డబుల్ ఓట్లు ఎందుకు నమోదు చేసుకున్నారు? వారి భార్య పేరు మీద డబుల్ ఓటు ఎందుకు నమోదు చేసుకున్నారో విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియపరచాలని కరీంనగర్ రూరల్ బొమ్మ ఇది ఆధారాలండి.
ఎక్కడెక్కడ ఉంది అసలు?
నేను
ఎక్కడెక్కడ? రెండు రెండు చెప్పండి.
రెండు, ఒకటేమో ఇరుకుల్ల గ్రామంలో ఇటీవల నమోదు చేసుకున్నారు. గతంలో కొన్ని సంవత్సరాలుగా బొమ్మకల్ గ్రామంలో కూడా ఎప్పటి నుంచో ఓటుకు వారికి ఉన్నది, ఆధార్ కార్డు ఒక్కడే ఉన్నది. కానీ ఇటీవల కాలంలో మరి ఇరుకులలో కూడా నమోదు చేసుకోవడం జరిగింది. దీని గురించి మరి ఓటు చోరీ కాదా ఇది విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు చెప్పాలి అంటున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు నమోదు చేసిండా, గతంలో?
ఇప్పుడే నమోదు చేశారండి, గతంలో లేదు. డిలీట్ కాలేదండి. ఇప్పుడు ఇది ఫ్రెష్ ఆన్లైన్ అండి. మేము ఇక్కడ తీసుకొచ్చిన ఆధారాలు బొమ్మకల్లో ఇది నేను ఆన్లైన్లో ఇప్పుడు ప్రింట్అవుట్ తీసుకున్నది. ఇది రెండు చోట్ల ఓటు హక్కు నేను కలిగి ఉన్న పురమల్ల శ్రీనివాసు, వారి భార్య లలిత గాలది ఓట్లు డిలీట్ చేయాలి. ముఖ్యంగా ఇరుకులో నమోదు చేసుకున్న ఓటు హక్కుని డిలీట్ చేయాలి.
అంటే ఇప్పుడు ఇంకా ఎక్కడ ఓటు వేయలే కదా ఆయన?
ఓటు వేయలే అన్న. ఇప్పుడు ఓటు హక్కు, ఇప్పుడు ఓటు చోరు కింద ఇది వస్తుంది కదా, ఇది ఓటు చోరు కింద ఇది వస్తుంది కాబట్టి ఇరుకుల్ల గ్రామంలో ఓటు హక్కును తొలగించాలి. కాబట్టి ఓటు చోరు గురించి మాట్లాడే హక్కు, నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా రాహుల్ గాంధీకి లేదు. ఇంకొకసారి మీరు నిరాహార దీక్షలు అనుకుంటా, ఆ దీక్షలు ఈ దీక్షలు అనుకుంటా మీకు మాట్లాడే నైతిక హక్కును కోల్పోయారు. దమ్ముంటే మీరు వెంటనే ఇరుకులలో ఉన్న మీ ఓటు హక్కును మీరు రద్దు చేసుకున్న తర్వాత ఈ ఓటు చోరు గురించి మీరు ప్రజల్లో తిరగాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
డిలీట్ కానప్పుడు ఎలక్షన్ కమిషన్ బాధ్యత ఉంటుంది కదా, అది డిలీట్ కాలే, ఎన్ని రోజులు అయింది?